పాకిస్తాన్, సౌదీ అరేబియా రక్షణ ఒప్పందం అయితే చేసుకున్నాయి. ఈ రక్షణ ఒప్పందంతో పాకిస్తాన్ ఏదో సాధించేశాను అనుకుంది. సరే, అంతా బాగానే ఉందనుకున్నటువంటి సమయంలో అయితే ఇప్పుడు భారత్లో సడన్ గా land forces commander major general Yusuf Saeed అకస్మాత్తుగా భారత్ చేరుకున్నాడు. ఇతడు యుఏఈకి చెందినటువంటి ఒక జనరల్ కమాండర్. ఇతను చాలా పవర్ఫుల్ అక్కడ యుఏఈలో. ఈ యొక్క కమాండర్ చేరుకోవడంతో ఇప్పుడు పాకిస్తాన్, సౌదీ అరేబియా, అజర్బైజాన్ అలాగే తుర్కియా ఇవన్నీ కూడా కంగారు పడిపోతున్నాయి. అది కూడా ఇతను ఎందుకు వచ్చాడు న్యూఢిల్లీ అంటే రక్షణ ఒప్పందం చేసుకోవడానికి వచ్చాడు భారతదేశంతో. అలాగే రక్షణ ఒప్పందంతో పాటు మరికొన్ని మన దేశానికి చెందినటువంటి ఆయుధాలు కొనడానికి కూడా వచ్చినట్లుగా తెలుస్తుంది. ఆ కొనడం అంటే ఒప్పందాలు చేసుకోవడానికి, మనం తయారు చేస్తున్నటువంటి ఆయుధాలు సామర్థ్యం తెలుసుకోవడానికి అయితే ఈ యొక్క పర్యటన అఫీషియల్ గా జరిగినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి అతనికి అధికారికంగా గార్డ్ ఆఫ్ ఆనర్ కూడా ఇచ్చారు. అలాగే మన army chief general Upendra Dwivedi ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఆయన నిన్న మొన్న ఇక్కడ భారతదేశంలోనైతే రహస్యంగా ఢిల్లీలో పర్యటించారు. ఆయనకి మన ఆపరేషన్ సింధూర్ గురించి అన్ని విషయాలు కూడా చెప్పారు. అలాగే ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క యుద్ధ విమానాన్ని అలాగే ప్రతి ఒక్క ఆయుధాన్ని కూడా ఆయనకైతే చూపించడం జరిగింది. అదే ఇప్పుడు సౌదీ అరేబియాకి పాకిస్తాన్కి నిద్ర లేకుండా చేస్తున్నటువంటి ఒక పెద్ద సంఘటన. ఇప్పుడేమొచ్చేసి పాకిస్తాన్ ప్రధాని షాబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి సౌదీలోనే ఉన్నాడు. సౌదీలో ఏదో ఫ్యూచర్ ప్రాజెక్టుల కోసమట, ఇన్వెస్ట్మెంట్ కోసం అక్కడ ఉన్నాడు. కానీ వాస్తవానికి ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి జరుగుతున్నటువంటి యుద్ధానికి ఈ యొక్క తాలిబాన్లు తనని ఎక్కడ వేసేస్తారని భయంతో వెళ్ళిపోయాడు అక్కడికి. అలాగే ఆసిఫ్ మునీర్ కూడా అక్కడ లేడు. ఆసిఫ్ మునీర్ కూడా జోర్డాన్ వెళ్ళిపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారతదేశం యుఏఈకి చెందినటువంటి ఈ యొక్క యూసఫ్ సయీద్ వచ్చేసరికి వీళ్ళందరికీ కంగారు పట్టుకుంది. పైగా సౌదీ పాకిస్తాన్ యొక్క ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందానికి ఇది తూట్లు పొడిచినట్లే. యుఏఈ చేసినటువంటి పనికి ఇప్పుడు సౌదీ కూడా కంగారు పడుతుంది.